చూసే ప్రాపర్టీ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అండి. ప్యూర్ బ్లాక్ సోల్ ప్రాపర్టీ, తక్కువ ధరలో ప్రాపర్టీ వస్తుంది. ఓన్లీ 5 lakhs per acre అండి. Only 5 lakhs per acre. Gulbarga డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఫామ్ 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. గుల్బర్గా సిటీ నుంచి చూసుకుంటే 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 6 కిలోమీటర్స్ అండి. తక్కువ ధరలో ఎవరైనా ప్రాపర్టీ చూస్తున్నారంటే వాళ్ళకైతే సరి అయిన అవకాశం. Only 4 acres 5 lakhs per acre చెప్పడం అని జరుగుతుంది. ఓకే, హైదరాబాద్ నుంచి చూసుకుంటే 190 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం అని జరుగుతుంది. ఇంకా అలాగే కిందున్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసుకోండి. ఓకే.